శ్రీశైలం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీశైలం వచ్చే యాత్రికులకు ముఖ్యమైన సమాచారాన్ని మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ వాహనదారులకు భద్రతాపరమైన చర్యల గురించి, చట్టబద్ధమైన రుసుముల గురించి తెలియజేశారు.
స్టార్ట్. మహాశివరాత్రి సందర్భంగా శ్రీశైలంకి వచ్చే భక్తుల రద్దీ బాగా పెరిగింది, వాహనాల రద్దీ పెరిగింది, కొంతమంది పాదయాత్ర కూడా చేస్తున్నారు. ఈ సందర్భంగా రెండు ముఖ్యమైన విషయాలు నేను ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నాను. ఈ రద్దీ ఆత్మకూరు రూట్, ఆత్మకూరు దోర్నాల మీదుగా బాగా రద్దీ పెరిగింది. అంటే నందికొట్కూరు, ఆత్మకూరు, దోర్నాల మీదుగా శ్రీశైలం చాలా వాహనాలు వస్తున్నాయి. భక్తుల రద్దీ బాగా బాగా పెరిగింది. అదేవిధంగా ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేయడం ఏమంటే, గూడ్స్ వాహనాల్లో దయచేసి రావద్దు. గూడ్స్ వాహనాల్లో 20 మంది, 30 మంది ఎక్కి వస్తున్నారు, రకరకాల ప్రాంతాల నుంచి వస్తున్నారు. గూడ్స్ వాహనాల్లో బాడీలో కూర్చుంటున్నారు, పైన పలకేసి మళ్ళీ దానిపైన కూర్చుంటున్నారు. ఈ విధంగా రావడం చాలా చాలా ప్రమాదకరం. యాక్సిడెంట్లు జరిగినట్టయితే ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి గూడ్స్ వాహనాలను తప్పనిసరిగా మేము ఆపుతాము, కేసు రాస్తాము, వాహనం యొక్క పర్మిట్ రద్దు చేస్తాము, డ్రైవర్ లైసెన్స్ కూడా సస్పెండ్ చేస్తాం, వాహనాన్ని కోర్టుకు పెడతాం. దయచేసి ఎవరు కూడా గూడ్స్ వాహనాల్లో ప్రయాణం చేసి శ్రీశైలం మల్లన్న దర్శనానికి రావద్దండి. మీ వాహనాలు సీజ్ చేయబడతాయి, కోర్టుకు కూడా పెడతాం. అందరూ.